ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు. బాగున్నారా? ఉదయకాల శుభాలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. రోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమంను వీక్షిస్తూ, దేవుని వాక్యాన్ని వింటూ, ప్రార్థనలో ఏకీభవిస్తూ మీరు బలపరచబడుతూ ఉన్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఈరోజు వాక్య ధ్యానాంశముగా ఒకటో పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏడవ వచనం నుంచి, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని తిరుగు అని వెదుకుచూ తిరుగుచున్నాడు. లోకమందున మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధి అగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మను పూర్ణులనుగా చేసి స్థిరపరచి బలపరచును. హల్లెలూయా. ఈరోజు దేవుని వాగ్దానము, మీరు చింత యావత్తు దేవుని పైన వేయమంటున్నాడు. చింత చేసి మనిషి మూరడు ఎత్తు మూరడు తక్కువ చేయలేడు. కాబట్టి నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండమని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసు ప్రభువారు మీరు శోధనలో ప్రవేశించకూడనట్లు మెలకువగా ఉండి ప్రార్థించండి అని శిష్యులతో సెలవిచ్చినట్లుగా నిబ్బరమైన బుద్ధి, మరి యెహోషువతో దేవుడు సెలవిచ్చినట్లు నిబ్బరము గల ధైర్యముగా ఉండమని. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరు మింగుదనాన్ని తిరుగుచూ ఉంటాడు. కాబట్టి మనం నిబ్బరమైన బుద్ధి, విశ్వాసం, ప్రేమ కలిగి విశ్వాసమందు స్థిరులుగా ఉండి ఈ శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, శత్రువు ప్రయత్నాలు మనల్ని వెంటాడుతూ ఉన్నప్పుడు మనం ఉండ మనం చేయవలసిన విషయం ఏంటంటే, మనం ఉండవలసింది ఏ విధంగా ఉండాలంటే నిబ్బరమైన బుద్ధి గలవారముగా మెలకువగా ఉండాలండి. హల్లెలూయా. మెలకువగా ఉండాలి ప్రతి విషయంలో. మెలకువ అంటే పడుకోకుండా కాదు, ఆత్మీయంగా అన్ని వివేచిస్తూ మెలకువగా ఉండాలి, గ్రహించే స్థితిలో ఉండాలి. ఏ విషయంలో సాతాను తంత్రాలు మనం గుర్తెరగని వారముగా ఉండకూడదు. గుర్తెరిగిన వారము కాబట్టి సాతాను తంత్రములను పడగొట్టడానికి శక్తివంతులుగా, బలవంతులుగా మార్చబడడానికి విశ్వాసమందు స్థిరులుగా ఉండాలి. మనము విశ్వాసమందు స్థిరులుగా ఉండి వారిని ఎదిరించినప్పుడు వారిని ఎదిరించినప్పుడు వాడు మన ఎదురు నుంచి పారిపోతాడు. యాకోబు నాలుగు ఏడు దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవునికి లోబడి ఉండి అప్పుడు అపవాదిని ఎదిరించండి, వాడు మీ ఎదురు నుంచి పారిపోతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. దేవునికి మనము లోబడాలి. మొదటగా నిబ్బరమైన బుద్ధి గలగా గలవారముగా ఉండాలి.
దేని గురించి చింత చేయొద్దు. మరి శ్రమలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, ఇరుకులు వస్తున్నాయి, ఆ ఆటంకాలు, శత్రువు ప్రయత్నం నా పైన బహు బలముగా చేస్తున్నాడని మనం కృంగిపోయే అవసరం లేదు. విశ్వాసమందు మెలకువగా ఉండి నిబ్బరమైన బుద్ధి గలవారముగా ఉండి మనము గర్జించు సింహములే వస్తున్న సాతానుని యూదా గోత్రపు సింహమైన యేసుక్రీస్తును కలిగి వానిని ఎదిరించాలి. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. కాబట్టి విశ్వాసము కలిగి స్థిరులై స్థిరపరచబడి సాతానుని ఎదిరించాలి. స్థిరపరచబడి ఏ సాతానా వెళ్ళిపో యేసు నామములో అని ఆజ్ఞాపించినప్పుడు వాడు వెళ్ళిపోతాడు. నీ రోగమనే ఆ వ్యాధి నిన్ను పట్టి పీడిస్తుందా? సమస్యలనే ఆ సమస్యలు నిన్ను పట్టి పీడిస్తున్నాయి. ఆ శ్రమల కొలిమిలో అప్పుల దాసత్వం అనే కాడి కింద నలిగిపోతూ ఉన్నావా? కుటుంబంలో శాంతి సమాధానం లేక ఉన్నావా? మరి భార్యాభర్తల మధ్యలో, పిల్లల మధ్యలో, మరి కుటుంబంలో ఐక్యత సమాధానం లేదా? సమృద్ధి అభివృద్ధి లేక నువ్వు బాధపడుతున్నావా? విశ్వాసమందు స్థిరులై ఈ సమస్యలన్నింటినీ ఎదిరించండి. యేసు ప్రభు ఓడలో ప్రయాణం చేస్తున్నప్పుడు లేచి గాలిని గద్దించినప్పుడు అది నిమ్మలమైపోయింది. అలలు అన్ని సమస్తము, తుఫాను సమస్తము నిమ్మలమైపోయింది. ఎదిరించే స్థితిలో ఉండాలి, నువ్వు గద్దించే స్థితిలో ఉండాలి. దేవుని శక్తిని పొందుకొని విశ్వాసమందు స్థిరపరచబడి దేవునికి ముఖ్యంగా లోబడి నువ్వు ఎదిరిస్తే సాతానుడు కానీ, ఏ రోగము కానీ, వ్యాధి కానీ, బలహీనత కానీ, అప్పులు కానీ, ఆటంకములు కానీ, సమస్యలు కానీ నీ కుటుంబాన్ని నిన్ను విడిచి వెళ్ళిపోతాయి. ఆమేన్. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, నిత్య మహిమకు, తన నిత్య మహిమకు క్రీస్తునందు మనల్ని పిలిచిన సర్వకృపానిధి అగు దేవుడు కొంచెం కాలము శ్రమలు పడిన తర్వాత తానే మనల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరిచే దేవుడు ఆయన. హల్లెలూయా. శ్రమలు కష్టాలు రావని కాదు, వస్తుంటాయి. ఆ శ్రమలో శ్రమలో కష్టాలలో దేవుడు నీకు తోడుగా ఉండి తన మహిమ నిమిత్తము సర్వకృపానిధి అగు దేవుడు కొంచెము కాలము చులకని శ్రమ అంతా క్షణం మాత్రమే. శ్రమలు పడిన తర్వాత తానే మనల్ని పరిపూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరిచే దేవుడు. ఏ స్థితిలో నువ్వు నావు బలహీనరాలుగా బలహీనునిగా ఉన్నావా? శ్రమల్లో ఇబ్బందుల కొలిమిలో నలిగిపోతూ ఉన్నావా? సాతాను కబంధ హస్తాలలో ఉన్నావా? యేసుక్రీస్తు ప్రభు విడిపించి నిన్ను గొప్ప చేసి నిన్ను బలపరిచి స్థిరపరచాలని ఇష్టపడుతున్నాడు. ఈ ఉదయకాలమును దేవుని సన్నిధిలో ఈ వాగ్దానాన్ని చేతబట్టి నువ్వు విశ్వాసమందు స్థిరపరచబడి వానిని ఎదిరించు, గద్దించు, మెలకువగా ఉండి ప్రార్థించు, విశ్వాసముతో ఎడతెగక ప్రార్థించు. అట్టి కృపలో దేవుడు నిన్ను స్థిరపరిచి బలపరిచి అన్ని విషయాల్లో పరిపూర్ణులుగా మార్చి గొప్ప చేసి మహిమను పొందునుగాక. ఈ మాటలు వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. కృపానిధియగు తండ్రి, సర్వోన్నతుడా, సర్వకృపానిధియగు తండ్రి, నీకు స్తోత్రం. ఉన్నతుడా, అత్యున్నతుడా, అల్ఫా ఒమేగా, మొదటివాడా, కడపటివాడా, మృతుడే తిరిగి లేచిన సజీవుడా, మా విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదనాన్ని తిరుగుచూ ఉన్నప్పుడు నీ వాక్యము సెలవిస్తుంది తండ్రి, దేని గురించి చింతించొద్దని, నిబ్బరమైన బుద్ధి గలవారముగా ఉండి మెలకువగా ఉండి తండ్రి విశ్వాసమందు స్థిరపరచబడి నీ నిత్య మహిమకు పరిపూర్ణులుగా ప్రభా మమ్మల్ని బలపరిచి స్థిరపరచాలని నీ యొక్క ఉద్దేశాన్ని మేడల నెరవేర్చి జరిగించమని నీ ప్రియ బిడ్డలందరూ ఎంతమంది వాక్యం వింటున్నారో, ప్రార్థనలు ఏకీభవించున్నారో, యేసుక్రీస్తు నామములో యేసు రక్తంలో వారికి ఉన్న సమస్యలు, ఆటంకములు, సాతానునైనా అడ్డుగోడలని కూల్చివేసి పడగొట్టి దూరపరిచి శత్రు ప్రయత్నాలని నాశనం చేస్తున్నాం యేసు నామములో. సంపూర్ణ స్వస్థత శ్రమల కొలంలో నుంచి విడిపించి దీవించి నువ్వు ఆశీర్వ ఆశీర్వదించి విశ్వాసమందు స్థిరపరిచి బలపరిచి ఈరోజు పెండ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న వారిని ఆయన దీవించి నువ్వు ఆశీర్వదించమని, దయాకిరీటం ధరింపజేసి ఆయన నూతన సంవత్సరం నూతన ఆశీర్వాదంలో అనుగ్రహించమని, మా దేశంలో మా రాష్ట్రంలో తెలంగాణ ఆంధ్రలో ప్రభ జరుగుతున్న ప్రభ ఎలక్షన్స్లో నువ్వు తోడుగా ఉండి నీ చిత్తంలో ఉన్న వారికి నైనా నీకు స్తోత్రం అధికారం అనుగ్రహించి క్రైస్తవులకు క్రైస్తవ సంఘాలకు క్షేమము సమాధానము అనుగ్రహించి నువ్వే మహిమను పొందమని నీ చిత్తంలో ఉన్న పార్టీని ప్రభు క్రైస్తవులకు నైనా నీకు స్తోత్రము తండ్రి క్షేమము అనుగ్రహించే ప్రభా నీకు స్తోత్రము తండ్రి. వ్యతిరేకంగా లేచే పార్టీని కాకుండా ప్రభువా అయా క్రైస్తవుల జోలికి రాని పార్టీని నాయన నీకు స్తోత్రము తండ్రి మీరు అనుగ్రహించి నువ్వే మహిమను పొందమని. ఎంతమందితో ప్రభా సాతానుకు భయపడి లోబడి దాసులుగా ఉన్నారు యేసునామములో వారినన్నిటి వారన్ వారందరినీ ప్రభా ఆ సాతాను కబంధ హస్తాల నుంచి విడిపించి గొప్ప చేసి స్థిరపరచబడి వారిని సాతాను ఎదిరించే శక్తి బలం అనుగ్రహించి నువ్వే మహిమను పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఈ వాగ్దానం ప్రకారము దేవుడు సన్నిధిలో స్థిరపరిచి నన్ను ఎదిరించే శక్తిని దేవుడు మీకు అనుగ్రహించి స్థిరపరిచి బలపరచునుగాక. ఆమేన్.